నమస్కారం. మన రాష్ట్రంలోని వరద పరిస్థితులు అందరికీ కూడా తెలుసు. ఈ వరద పరిస్థితుల దృష్ట్యా నిన్న జరిగిన ఈ వాయుగుండం ఏదైతే డిప్రెషన్ ఉందో దాని దృష్ట్యా ఈరోజు టైం టు టైం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ని అలర్ట్ చేయటమే కాకుండా ఎవ్రీ టైం మానిటరింగ్ చేసుకుంటూ ప్రతి 2 అవర్స్కి ఒకసారి, 3 అవర్స్కి ఒకసారి ఒక టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనకి విజయవాడ, కృష్ణా, అదేవిధంగా అదే ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో మనకి ఎక్కువగా ఈ ముంపు ప్రాంతాలు ఎక్కువగా ఉండటం మనందరం కూడా గమనించడం జరిగింది. సుమారుగా ఇప్పుడు కృష్ణా రివర్కి సంబంధించి సెకండ్ అలర్ట్ మనం అనౌన్స్ చేశాం కాబట్టి ఇమీడియట్గా 294 విలేజెస్ని కూడా అక్కడ నుంచి మనం తీసుకెళ్ళడం జరిగింది, రిలీఫ్ క్యాంప్స్ తీసుకెళ్ళడం జరిగింది. ఓవరాల్గా 98 రిలీఫ్ క్యాంప్స్ని దగ్గర దగ్గర 11,000 మందిని ఈరోజు రిలీఫ్ క్యాంప్స్లో కూడా పెట్టడం జరిగింది. ఇవే కాకుండా అక్కడ ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉంటాయి అనుకుని మనకి వాళ్ళు ముందే ఐడెంటిఫై చేసుకుని ఆ ముంపు ప్రాంతాలు ఉన్న వాళ్ళందరూ కూడా రాను అన్నా కూడా వాళ్ళకి వివరించి మోటివేట్ చేసి అక్కడ నుంచి తీసుకెళ్ళిన సందర్భాల్ని కూడా మనం చూడగలిగాం. ఇప్పుడు బాపట్ల కలెక్టర్ గారు కూడా మార్నింగ్ ఒకసారి రిపోర్ట్ చేశారు. బాపట్ల జిల్లాలో కూడా కొంతమేరకు ఇబ్బంది కలిగింది, ఇంకా మేము తర్వాత వస్తామని వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళు కొంచెం ఇనిషియేషన్ తీసుకొని వాళ్ళకి రిస్క్ అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి డెఫినెట్గా వాళ్ళని అక్కడ నుంచి రిలీఫ్ క్యాంప్స్కి తీసుకెళ్ళడం జరిగిందండి. ఇదే కాకుండా మనకి ఓవరాల్గా ఈ police department, NDRF, SDRF teams కూడా చాలా ప్రాంప్ట్గా ఈరోజు వర్క్ చేస్తున్నాయి. సుమారుగా 600 మందిని ఈరోజు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ కలిపి పోలీస్ డిపార్ట్మెంట్ కలిపి 600 మందిని రక్షించడం కూడా జరిగింది. సుమారుగా 5 డెడ్ బాడీస్ని కూడా వాళ్ళు మళ్ళా తీయడం జరిగింది. ఎంత హెవీ రైన్ పడుతున్నా, ఎంత ఓవర్ ఫ్లో ఉన్నా కూడా ఎక్కడైనా ఇబ్బంది కలిగింది అన్న వెంటనే ఇమీడియట్గా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ టీమ్సే కాకుండా బెటాలియన్ టీమ్స్ కూడా అక్కడికి వెళ్ళడం కూడా జరుగుతుంది. అంటే దగ్గర దగ్గర మనకి చూస్తే 12 ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ ఆల్రెడీ డిప్లాయ్ ఉన్నాయి. దగ్గర దగ్గర కోస్టల్ డిస్ట్రిక్ట్స్ 22 ప్లేసెస్లో మొత్తం అందరూ కూడా టీమ్ అన్నీ రెడీగా ఉన్నారు. ఒక హెలికాప్టర్ని కూడా రెడీగా పెట్టుంచాము, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి. అదేవిధంగా హ్యూమన్ లాస్ మనకి ఈ రోజు వరకు కూడా అన్ఫార్చునేట్ 10 మంది చనిపోవడం జరిగింది ఈ రోజుకి. అదేవిధంగా మ్యాక్సిమం ఏంటంటే 172 స్ట్రీమ్స్, కల్వర్ట్స్, బ్రిడ్జెస్ కలిపి కొంచెం ఓవర్ఫ్లో నడుస్తుంది. అదేవిధంగా కొంచెం 106 నల్లాస్ అవన్నీ కూడా కొంచెం ఓవర్ఫ్లోలో ఉన్నాయి. ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది కూడా అన్నీ చూసుకుంటున్నారు. మనకి ఒక దగ్గర చూస్తే రాయనపాడు అక్కడ మాత్రమే రైల్వే స్టేషన్లోకి వాటర్ రావటం, దానికి సుమారుగా అక్కడ మనకి తమిళనాడు ఎక్స్ప్రెస్ ఒకటి అక్కడ ఆగడం జరిగింది. సుమారుగా దగ్గర దగ్గర అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఫుడ్ సప్లై కూడా అన్నీ చేస్తున్నారు. మెయిన్ ఏంటంటే ఇప్పటి వరకు రెయిన్ఫాల్ ఎలా ఉంది, రెయిన్ఫాల్ ఎంతవరకు పెరుగుతుంది అన్న దాని మీద దృష్టి పెట్టాము. అదేవిధంగా ఇప్పుడు రెయిన్ అయిపోయిన తర్వాత తుఫాన్ తర్వాత వచ్చే సర్కమ్స్టాన్సెస్ ఏదైతే ఉంటాయో, ప్రాబ్లమ్స్ ఏదైతే ఉంటాయో దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఆల్ డిపార్ట్మెంట్స్ని ఈరోజు గౌరవ సీఎం సార్ ఇందాకే టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకుని అలర్ట్ చేయడం జరిగింది. Even municipal administration, Panchayati Raj, RWS, health department, అదేవిధంగా మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ చేసి పంట నష్టం ఎంత జరిగింది మనం వెళ్ళి ఒకసారి ముందే చూసుకుని రావాలి. ఇరిగేషన్ ఛానల్స్ ఎక్కడైనా ఇబ్బందిలో ఉన్నాయా, ఇరిగేషన్ ఛానల్స్ని ఇమీడియట్గా రిస్టోర్ చేయడానికి మనం ఏం చేయాలి, దాని మీద కూడా వర్కౌట్ చేసి టీమ్స్ని పంపించడం జరిగింది. అట్ the same time మనకి municipal administration and Panchayati Raj department వాళ్ళకి అక్కడ క్లీనింగ్ పర్పస్లో కానీ అక్కడ ఎటువంటి హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ రాకుండా, వాటర్ కంటామినేషన్ జరగకుండా అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది గౌరవ సీఎం గారు కూడా. సో అందరూ కూడా ఆ డ్యూటీస్లో ఉన్నారండి. ఎక్కడా కూడా ప్రజలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా చిన్న మనకి ఈ వాగులు వంకులు అది దాటేటప్పుడు కూడా ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన అలర్ట్ని దయచేసి మీరు కూడా గమనించుకోవాలి. మొండిగా మాత్రం వెళ్ళి ప్రాణాలకి ముప్పు తెచ్చుకోకూడదని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నానండి. అట్ the same time అనవసరంగా రోడ్ల మీదకి వచ్చి చాలామంది, నేను ఇందాక వచ్చేటప్పుడు కూడా చూశాను, అక్కడ ఓవర్ ఫ్లో అవుతుంటే బ్రిడ్జ్ మీద వచ్చి సెల్ఫీలు తీసుకుంటున్నారు. సో అటువంటి సిచ్యువేషన్స్ని కూడా కొంచెం అవాయిడ్ చేయండి. ఎందుకంటే అన్ని సిచ్యువేషన్స్ మన చేతిలో ఉండవు. దాన్ని బట్టి మీరందరూ కూడా కొంచెం అలర్ట్గా ఉండాలని, కొంచెం కోఆపరేట్ చేయాలని ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, యాజ్ ఆఫ్ now departments అందరూ కూడా చాలా అలర్ట్గా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ఒక్కొక్కసారి అభినందన తెలియజేసుకుంటూ, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ప్రతి జిల్లాలోని కూడా ఒక టోల్ ఫ్రీ నెంబరు, ఒక కమాండ్ కంట్రోల్ రూము, అదేవిధంగా ఒక నోడల్ ఆఫీసర్ని కూడా పెట్టును. సో ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే ఆ కన్సర్న్ జిల్లా నోడల్ ఆఫీసర్కి మీకు వీలైతే నోడల్ ఆఫీసర్స్ నెంబర్స్ కూడా మేము ఈ ప్రెస్కి కూడా ఇస్తాం, కాసేపట్లో ప్రెస్కి కూడా ఇస్తాము. ఎక్కడ పంట నష్టం జరిగినా, ఎక్కడ మీకు ఇబ్బంది పడినా, ఎవరైనా చిక్కుకుపోయినా, వరదల్లో చిక్కుకుపోయినా మీరు ఆ టోల్ ఫ్రీ నెంబర్కి, ఆ నోడల్ ఆఫీసర్ నెంబర్కి కనుక మీరు ఇంటిమేట్ చేస్తే ఇమీడియట్గా ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ వచ్చి అక్కడ మిమ్మల్ని కాపాడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను.